భూపాలపల్లి మంజూర్ నగర్లో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణం, స్వామివారి ప్రతిష్ఠ తరువాత తిరుమల తిరుపతి దేవస్థానానికి కాలినడకన పాదయాత్రగా వెళతానని మొక్కుకున్నారు వరంగల్ రూరల్ జిల్లా zp chairperson gandra jyothi. కాగా ఆ మొక్కును చెల్లించేందుకు gandra jyothi శనివారం పాదయాత్రను మొదలుపెట్టారు. ముందుగా మంజూర్ నగర్లోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పాదయాత్రగా వెళ్లే ముందు గండ్ర దంపతులు మీడియాతో మాట్లాడారు. మొక్కును తీర్చుకోవడానికి gandra jyothi తిరుపతికి పాదయాత్ర చేస్తున్నారని, గండ్ర జ్యోతితో పాటు వీలైనంత వరకు తాను కూడా పాదయాత్ర చేస్తున్నట్లు తెలిపారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy.
బ్రహ్మాండ రూప భక్త రక్షక నిత్య కళ్యాణ.
భూపాల్పల్లిలో అత్యంత స్వల్ప వ్యవధిలో నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ పూర్తయిన తర్వాత భూపాలపల్లి నుంచి తిరుమల కొండపైకి నడుచుకుంటూ వస్తానని చెప్పి మొక్కుకున్నటువంటి మొక్కులను తీర్చడానికి ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు jyothi గారు నిర్ణయం తీసుకోవడం, వారితో పాటు నేను కూడా కొంత దూరం నాకెంత సహకరిస్తా అంత నడవాలని అనుకుంటున్నా. ఈరోజు భూపాలపల్లిలో ఇంత మంచి ఆలయాన్ని నిర్మించి ఈ పట్టణంలో ఉండేటువంటి జిల్లా ప్రజలందరికీ కూడా కలియుగ వెంకటేశ్వరుడు దర్శనం పొందుతూ నిత్యం తిరుమలకు పోవాల్సిన భక్తులు అంత దూరం పోలేరు కాబట్టి ఇక్కడ తలనీలాలు సమర్పించుకునే కార్యక్రమం కానీ వారి యొక్క పూజా కార్యక్రమం నిర్వహించుకోవడానికి కార్య గుడిని కట్టడం జరిగింది.
అతి స్వల్ప కాలంలో ఆలయం నిర్మించుకుని ఇక్కడి నుండి తిరుపతికి పాదయాత్రగా వెళ్లడం సంతోషంగా ఉందని అన్నారు gandra jyothi. స్వామివారి కృపాకటాక్షాలతో ఆలయ నిర్మాణం జరిగిందన్నారు. ఇది ఒక ఆలయం కాదు, ఒక మహాక్షేత్రం అవుతుందని స్థపతి చెప్పిన మాటలు తప్పకుండా నిజమవుతాయన్నారు. ఆలయ నిర్మాణం చేయడం, అదేవిధంగా ఇక్కడి నుంచి తిరుపతికి పాదయాత్రగా వెళ్లడం తమ పూర్వజన్మ సుకృతం అన్నారు gandra jyothi. ఒక దివ్యక్షేత్రంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం విరాజిల్లుతుందన్నారు. శనివారం మంజూర్ నగర్ నుంచి చెల్పూర్ మీదుగా gandra jyothi పాదయాత్ర కొనసాగగా వారితో పాటు మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy పాదయాత్రలో పాల్గొన్నారు. పదిహేను రోజుల పాటు తిరుపతి వరకు gandra jyothi పాదయాత్ర కొనసాగనుంది.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి మంజూర్ నగర్లో ఉన్నటువంటి కొత్తగా నిర్మించుకున్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి ఇప్పుడు మనం అంతా కూడా ఇక్కడ ఉన్నాం. వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి తిరుమల కొండ వరకు పాదయాత్ర ప్రారంభించబోతా ఉన్నా. మరి చాలా సంతోషంగా ఉంది. నిజంగా పద్నాలుగు నెలలలో ఇక్కడ స్వామిని ప్రతిష్ఠ చేసి, ప్రతిష్ఠ ఏ ఆటంకం లేకుండా మంచిగా సానుకూలంగా మరి ఒక మంచి వాతావరణంలో ఇక్కడ దేవుణ్ణి ప్రతిష్ఠ చేసిన తర్వాత మరి పాదయాత్రగా వస్తా అని నేను మొక్కుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగు నాడు ఇక్కడ శంకుస్థాపన శిలాన్యాసం చేయడం జరిగింది. ఒక పద్నాలుగు నెలలలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది పద్నాలుగు నెలలలోనే ఇక్కడ భగవంతుడు నిజంగా ప్రతిష్ఠ అయినాడు అంటే అది నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. గుళ్ళు కట్టడం ప్రారంభించిన తర్వాత చాలా చోట్ల చూసినాం, చాలా ఆలయాలు మరి రెండు సంవత్సరాలు మూడు నాలుగు ఐదు ఇట్లా పోతూనే ఉంటాయి. కానీ వాళ్ళ ఒక పద్నాలుగు నెలల్లో ఇక్కడ స్వామిని ప్రతిష్ఠ చేసుకొని మరి వాళ్ళ ఆ స్వామి అనుగ్రహంతో నిజంగా ఇవాళ భూపాలపల్లి చాలా ఎందుకో ఇది ఇక్కడ పాజిటివ్ వైబ్రేషన్, ఇక్కడ ఎంతో మరి స్వామి కృపా కటాక్షాలు ఇక్కడ ఉన్నాయని తప్పకుండా మనకు తెలుస్తూ ఉంది. కానీ ఇంకా మరి మన భక్తులు ఇంకా ఇంకా కూడా రేపు రాబోయే రోజులలో తప్పకుండా ఇక్కడ పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ గతంలో చెప్పినట్టు ఇది ఒక ఆలయం కాదు, ఇది ఒక క్షేత్రం, మహాక్షేత్రం అవుతుందని మరి ఆ రోజు స్థపతి గారు చెప్పిన మాట ఖచ్చితంగా ఇది నిజం అవుతుంది. కాంపౌండ్ వాళ్ళు మరి ఇదే అదేవిధంగా రాజగోపురము, ఉత్తర ద్వారము ఇవన్నీ వచ్చి కళ్యాణ మండపము, మరి అదేవిధంగా కోనేరు ఇవన్నీ రాబోతా ఉన్నాయి. వచ్చిన తర్వాత నిజంగా ఇది నా భూతో నా భవిష్యత్ అన్నట్టు తిరుమలను తలపించే విధంగా ఇక్కడ మరి విరాజిల్లబోతా ఉన్నది. గతంలో శాసనసభ్యుడిగా రమణారెడ్డి గారు మరి నేను ఇక్కడ వారికి మరి రమణారెడ్డి గారికి వచ్చినటువంటి సంకల్పం ఆలయం నిర్మాణం చేయాలి అనేటువంటి వచ్చినటువంటి సంకల్పం, మరి ఆ సంకల్పం అతి త్వరలో నెరవేరడం అనేది నిజంగా చాలా సంతోషం. మరి మేమిద్దరం కూడా దంపతులం ఇవాళ ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యంగా భావిస్తా ఉన్నా నేను. ఇంత మంచి ఆలయం నిర్మాణం చేసి వాళ్ళ ఇంత చక్కటి కార్యక్రమం వాళ్ళు ఇక్కడి నుంచి కొండ వరకు నడుచుకుంటూ పోతున్నా అంటే నా ఆనందానికి హద్దులు లేకుండా ఉంది. తప్పకుండా మరి ఈ యాత్రని దిగ్విజయంగా పూర్తి చేసుకొని మరి వాళ్ళ ఈ జెండాని అక్కడి వరకు స్వామివారికి తీసుకెళ్ళి స్వామి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ మన మన ఆలయం పైన మరి ఆ జెండాని ప్రతిష్ఠించబోతా ఉన్నా. సుభిక్షంగా ఇక్కడ ఉన్నటువంటి మరి వనరులు ఇంకా ఎందుకంటే మనకు ఉంది ఇక్కడ సింగరేణి ఉంది, జెన్కో ఉంది, మరి ఇక్కడ ఒక మున్సిపాలిటీ అయింది, ఒక జిల్లా అయింది. తప్పకుండా రేపు రాబోయే రోజులలో ఈ ఆలయం రేపు మరి ఇక్కడ కాళేశ్వరం పోయి వచ్చేవాళ్ళు అటువంటి భక్తులకు కూడా ఇది మంచిగా అందరికీ ఆనందాన్ని ఇవ్వాలి, సంతోషాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని మేము అదే కోరుకుంటా ఉన్నాం. మరి ఎవరెవరైతే నడవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ యాత్రలో కొనసాగవచ్చని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. రోజు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్లు నడవాలని అనుకుంటా ఉన్నాం. అట్లా నడిచినట్టయితే దాదాపుగా పదమూడు పద్నాలుగు రోజులలో పూర్తి అయ్యే అవకాశం ఉంది.